అందరికీ నమస్కారం. ఈరోజు ఒక విషాదకరం జరిగింది గంగాధర నియోజకవర్గంలో. ఆ సిచ్యువేషన్ చూస్తే నిజంగా చాలా బాధేసింది. యనమల మంద నుంచి, ఆ కాలనీ నుంచి, యనమల మంద విలేజ్ నుంచి సుమారుగా 30 మంది ట్రాక్టర్లో అరవసేనపల్లి అనే ఊరికి ఒక డెత్ కోసం వాళ్ళందరూ కూడా ట్రాక్టర్లో 30 మంది కూర్చొని ప్రయాణం చేయడం జరిగింది. డెత్ చూశారు. మళ్ళా తిరిగి వాళ్ళు యనమల మందకి ట్రావెల్ చేస్తున్నప్పుడు డ్రైవర్ వచ్చి కొద్దిగా ఫాస్ట్ గా వెళ్ళి కట్ చేయడం వల్ల మొత్తం మంది కూడా అక్కడ ఈ ట్రాక్టర్ బోల్తా పడి అందరికి కూడా చాలా మందికి విపరీతమైన దెబ్బలు. ఒక ముగ్గురు పరిస్థితి అయితే చాలా సీరియస్ గా ఉన్నారు. 26 మంది ఆల్రెడీ ఇక్కడ మన చిత్తూరు గవర్నమెంట్ హాస్పిటల్లో ఆల్రెడీ అడ్మిట్ అయినారు. వాళ్ళందరికీ కూడా ప్రథమ చికిత్స అన్ని కూడా జరుగుతుంది. నేనే ప్రత్యక్షంగా వచ్చి వాళ్ళందరినీ కూడా పరామర్శించాను. వాళ్ళందరూ కూడా అవుట్ ఆఫ్ డేంజర్ లో ఉన్నారు. ముగ్గురు మాత్రం సివియర్ ఇంజురీస్ ఉన్నాయి. తలలో కొంత దెబ్బలు ఉన్నాయి, మళ్ళా రిబ్స్ లో కూడా కొన్ని దెబ్బలు ఉన్నాయి. ఆ ముగ్గురిని మాత్రం ఇక్కడికి మనం సిమ్స్ హాస్పిటల్ కి ఇమీడియట్ గా వాళ్ళని తరలిస్తున్నాము ఇద్దరిని. ఒకరైతే రాణిపేట సిఎంసి వేలూరుకు వెళ్ళారు. ఈ ముగ్గురు అయితే సీరియస్ గా ఉన్నారు. 26 మంది అవుట్ ఆఫ్ డేంజర్, బాగానే ఉన్నారు. ఇక్కడ ఉండే హాస్పిటల్లో ఉండే డాక్టర్స్, అదేవిధంగా నర్స్ అందరూ కూడా మంచిగానే చూసుకున్నారు. మన డాక్టర్ అరుణ్ కుమార్ గారు కూడా దగ్గరుండి అన్ని కూడా ప్రతి ఒక్కరిని కూడా మంచిగా చూసుకున్నారు. ఇది చాలా విషాదకరం. నేనేం చెప్తున్నానంటే, ఇదే సిచ్యువేషన్ మనకి ఒక వన్ మంత్ ముందు కూడా టాటా ఏసీలో టైర్ పగిలి దగ్గర దగ్గర 20 నుంచి 30 మంది కూడా గాయాలు ఉన్నాయి. సో నేను స్ట్రిక్ట్ గా మన పోలీస్ డిపార్ట్మెంట్ కి, మన సిఐ గారికి, ఎస్ఐ గారికి ఆదేశాలు ఇచ్చాను. ఏమని చెప్పానంటే, ఎవరైనా ఆటోలో కానీ, అదే విధంగా ట్రాక్టర్లో కానీ, టాటా ఏసీలో కానీ మోర్ దెన్ ఐదు మందికి పైన పోతే వాళ్ళ పైన ఖచ్చితంగా సివియర్ యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి నేను ఆల్రెడీ ఆదేశాలు జారీ అందరికి కూడా చెప్పాను. సో ఇవన్నీ కూడా సిఐ గారు, ఎస్ఐ గారు ప్రతి మండలంలో దీన్ని తూచా తప్పకుండా పాటిస్తానని చెప్పారు. సో కాబట్టి ఫ్యూచర్ లో ఇలాంటివి జరగకుండా ఇవన్నీ కూడా చూసుకోవాలని చెప్పేసి నేను మన పోలీస్ సోదరులందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. చాలా విషాదకరం. ఇది చూసి చాలా బాధేసింది. నిజంగానే నా మనసు కదిలి వేసింది. ఇది చూస్తే ఫెసిలిటీ కూడా అంత మంచిగా లేవు. ఒక బెడ్ పైన ఇద్దరు పడుకోవడము, వాళ్ళందరికీ కూడా ఎమర్జెన్సీ కూడా కొన్ని చిన్న చిన్న ల్యాకింగ్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం కలెక్టర్ గారి దృష్టికి, అదేవిధంగా సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి, హెల్త్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి, ఇక్కడ చిత్తూరులో మెరుగైన వైద్యం అందించేలా ప్రతి ఒక్కటి కూడా దగ్గరుండి నేను చేస్తానని చెప్పేసి మీ అందరికి కూడా ప్రామిస్ చేస్తాను. Thank you so much.